నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలుగు టీవీ యాంకర్ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. వివరాల్లోకి వెళితే తెలుగు టీవీ యాంకర్ స్వేచ్ఛ వటార్కర్ ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాదు జవహర్ నగర్లోని తన ఇంటిలో బలవన్మరణాలకి పాల్పడ్డారు. ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. స్వేచ్ఛ గత పద్దెనిమిది ఏళ్లుగా పలు తెలుగు టీవీ ఛానళ్లలో జర్నలిస్టుగా, యాంకర్గా పనిచేస్తున్నారు. టీవీ నైన్తో పాపులర్ అయిన ఆమె ప్రస్తుతం టీ న్యూస్లో ఉన్నారు. టీయూడబ్ల్యూజే స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. అలాగే దీనిపైన ఆమె యొక్క తండ్రి వివరణ ఇవ్వడం జరిగింది. తమ కూతురు స్వేచ్ఛ ఆత్మహత్యకు పూర్ణచందర్ రావే కారణమని ఆమె తండ్రి శంకరన్న ఆరోపించారు. ఐదేళ్ల క్రితం నా కూతురు భర్తతో విడిపోయింది. తర్వాత పూర్ణచందర్ వెంటపడ్డాడు. చివరికి స్వేచ్ఛ కూతురుతో కలిసి అతడితోనే ఉంటుంది. పెళ్లి చేసుకుంటామంటే తిరస్కరించాడు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన నాకు ఫోన్ చేసి అతడితో ఉండలేనని వాపోయింది. ఇంతలోనే చనిపోయింది. ఆమె మరణానికి అతడే కారణం. పూర్ణకు ఇతర మహిళలతో కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఆమె చనిపోవడంతో పాప అనాథగా మారడం జరిగింది. ఎవరైనా బలవన్మరణాలకు పాల్పడే ముందు కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని పిల్లలను దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటూ ఆమె పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మనం అందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.